Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు టాపిక్ వచ్చేసి వెయిట్ లాస్. అబ్బా నువ్వు చెప్తావు లేవమ్మా, వెయిట్ లాస్ అంటావు, అవి తినాలంటావు, ఇవి తినొద్దు అంటావు అని చెప్తూ ఉంటారు కదా. అసలు తిండి తగ్గించుకోకుండా ఎలాంటి వ్యాయామం చేయకుండా బరువు తగ్గుతారు అంటే ఆల్ హ్యాపీస్ కదా. సో ఈరోజు నేను ఏం చేయనండి, నేను మార్నింగ్ వెళ్తాను, నేను వచ్చే వరకు ఈవినింగ్ అవుతుంది. అసలు నాకు వ్యాయామానికి టైం ఉండదు, లేదా ఒక డైట్ ప్లాన్ చేసుకోవడానికి టైం ఉండదు. నేను ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే అందరికీ, చాలామందికి నేను అసలు ఎలాంటి వ్యాయామం చేయను, అయినా కానీ నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటూ ఉంటారు. మరి ఇది పాసిబుల్ అవుతుందా? మన ఆయుర్వేదంలో ఏమైనా చిట్కాలు ఉన్నాయా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సో నేనే ఉన్నాను సార్. మార్నింగ్ వస్తే ఈవినింగ్ అవుతుంది వెళ్ళే వరకు. ఏదైనా కొంచెం తినేసి పడుకుందామా అనిపిస్తూ ఉంటుంది. ఎక్సర్సైజ్ చెయ్యాలి, లేకపోతే మార్నింగ్ లేవాలి అనేది అనిపించదు. లైట్స్కి కానివ్వండి, హెక్టిక్గా ఎప్పుడు కూర్చొని ఉండడం వల్ల కొంచెం లేజీగా అనిపిస్తుంటుంది. నా సమస్య కాదు, అందరి సమస్య. ఎక్కువగా కూర్చొని చేసే జాబ్లో అయితే అసలు లేచి వెళ్ళి వాటర్ తాగాలన్నా కానీ బద్ధకంగా ఉంటుంది వాళ్ళకి. మరి ఎక్సర్సైజ్ చేయమంటే అసలు చెయ్యరు అలాంటి వాళ్ళు. ఎక్సర్సైజే లేకుండా మనం తగ్గొచ్చా? నిజంగా ఇది పాసిబుల్ అవుతుందా? అత్యాశ అంటారా? <chuckles> హా.
లేదమ్మా, మనసుంటే మార్గం ఉందమ్మా. సో మంచి ప్రశ్న అడిగారమ్మా.
హ్మ్.
చాలా మందిలో మనసులో ఏమో కుతూహలం ఉంటుంది కానీ శరీరం సహకరించదు, అదేవిధంగా మనసు సహకరించదు. అంటే పరిస్థితులు అలా ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే బరువుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి బరువు తగ్గాలంటే ఆశించిన స్థాయిలో నార్మల్కు, అంటే అతను ఉన్న ఆ యొక్క ఎత్తుకి వయస్సుకు తగినటువంటి బరువు ఉండాలంటే ఆహారము, విహారము, ఔషధం ప్రధాన పాత్ర వహిస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
మూడు: ఆహారము, విహారము, ఔషధం.
హ్మ్. హ్మ్.
సో చాలామంది ఆహారాన్ని ఫాలో అవ్వమన్నా ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అదేవిధంగా ఎన్ని రకాల మందులు మింగాలన్నా మింగమని చెప్పినా మింగేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ ఎక్సర్సైజ్ విషయానికి వచ్చేసరికి నా వల్ల కాదంటారు.
అది అవదమ్మా అంటారు.
నా వల్లనే కాదు సార్, మీరు ఏమన్నా చెప్పండి.
<laughs> హ్మ్.
ఫుడ్ విషయంలో కొంతవరకు మేము ఏదన్నా కూడా అడపదడప ఎప్పుడన్నా తీసుకున్నా ఒకవేళ నిగ్రహంతో ఉండగలం కానీ, అదేవిధంగా మెడిసిన్స్ మీరు ఎన్ని రకాలు ఇచ్చినా తీసుకోగలం కానీ ఎక్సర్సైజ్ చేయలేము అని కొంతమంది అంటారమ్మా.
హ్మ్. ఎక్సర్సైజ్ అనేది చేయలేము అని. హ్మ్. హ్మ్.
సరే, దీనికి రెండు రకాల కారణాలు చెప్తానమ్మా.
హ్మ్.
కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల వ్యాయామం చేయలేరమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు, సయాటికా పెయిన్ ఉన్నటువంటి వాళ్ళు, డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు, నడుము నొప్పి ఉన్నటువంటి వాళ్ళు, ఇతర ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయినటువంటి వాళ్ళు సలహా ఇవ్వడం సులభం కానీ మరి ఆచరణకు సాధ్యం కాదమ్మా.
హ్మ్. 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 అవును.
సో ఈ మెడ నొప్పులు ఉంటాయి, నడిచేటప్పుడు మరి అట్లా ఇట్లా కదలాల్సి వస్తుంది. సో కొంచెం డిస్కంఫర్ట్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు సలహా ఇచ్చినా పాటించలేరమ్మా.
హ్మ్. హ్మ్.
అదొకటి. అదొక అనారోగ్య సమస్య. అటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే కుటుంబ పరిస్థితుల నేపథ్యం అమ్మా.
ఆ!
ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి చెప్తాను చూడమ్మా.
అవును.
ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు.
హ్మ్.
అదేవిధంగా పెద్దవాళ్ళని చూసుకోవాల్సిన పరిస్థితి ఆడవాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
సో బెడ్ రిడన్ పేషెంట్స్ ఉంటారు. లేకపోతే అనారోగ్యంగా ఉన్నటువంటి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, వయసు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు.
అవును.
సో వాళ్లకు అన్ని రకాల సదుపాయాలు కలగజేయాలంటే మరి ఇంట్లో ఆడవాళ్ళు ఉండి ఏదో చేస్తుంటే కదమ్మా టయానికి.
అవును.
సో టైం తప్పితే మళ్ళీ వాకింగ్ దానికి వీలు పడదు వాళ్ళకు. ఏమైనా వాకింగ్ అంటే ఉదయం సాయంత్రం జనరల్ వాకింగ్.
హ్మ్.
ఉదయం చాలా బిజీ షెడ్యూల్స్ ఉంటాయి, తర్వాత ఈవినింగ్ బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. మరి ఏం జాబ్కు పోయేటువంటి వాళ్ళైతే ఉదయం జాబ్ పోయి సాయంత్రం వచ్చేసరికి అక్కడికి వాళ్ళు అలసిపోతారు.
హ్మ్.
వాళ్ళకి మనసులున్నా ఇలాంటి కారణాల వల్ల అంటే ఉద్యోగాలు, వ్యాపారాలు ఇలాంటి వృత్తిరీత్యా మరి ఆ యొక్క కార్యకలాపాలు నిర్వహించి రావడం వల్ల కూడా మరి ఎక్సర్సైజ్ చేయలేరమ్మా.
అవును.
సో మరి ఇలాంటి వాళ్ళ కోసం మీరు అన్నట్లు ఏమంటే మనసుంటే మార్గం ఉంది, పట్టుదలగా కృషితో సాధించవలేటువంటి ఆ యొక్క తపన ఉంటే మాత్రం సాధించవచ్చమ్మా.
హ్మ్.
ఎలాగంటే అమ్మా, రోజు 3 సార్లు డైట్ తీసుకోవాలి.
హ్మ్.
ఎలాంటి డైట్ కూడా చెప్తామ్మా, సింపుల్ అమ్మా. ఒక 15-20 రోజులు అలవాటు చేసుకుంటే చాలమ్మా, అది కూడా పెద్ద కష్టమేం కాదు.
ఓకే. హ్మ్.
సో మార్నింగ్ కంపల్సరీగా వారంలో కనీసం 5 రోజులు 6 రోజుల పాటు ఉదయం పూట స్ప్రౌట్స్ తినాలమ్మా, మొలకెత్తినటువంటి విత్తనాలు.
ఓకే. హ్మ్.
సో మనకు ఈ మధ్యకాలంలో బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయమ్మా, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
మొలకెత్తిన లేకపోతే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
సో పెసలు, శనగలు ఇలాంటివి మొలకెత్తించేసి ఆ విత్తనాలు, అందులో ఈ టమోటా ముక్కలు, తర్వాత కీరా దోస, తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, జీరా పౌడరు, పెప్పర్ పౌడరు, నిమ్మరసము, What not else అమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఎంత రుచికరంగా కావాలంటే ఆ విధంగా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చమ్మా, ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఉప్పు లేని లోటు కూడా ఈ యొక్క నిమ్మరసం ఇవన్నీ కలవడం వల్ల, మిరియాల పొడి కలవడం వల్ల ఉప్పు లేని లోటు కూడా తెలియదమ్మా అలాంటి పదార్థాల్లో.
ఓకే. హ్మ్.
సో క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు ఇవన్నీ వేసుకొని తినుకోవచ్చు బ్రహ్మాండమైనటువంటి పద్ధతిలో.
హ్మ్.
వారంలో 5 రోజులు 6 రోజులు కంపల్సరీ అమ్మా.
హ్మ్.
1 or 2 days బ్రేక్ఫాస్ట్ టైంలో.
early మార్నింగా? బ్రేక్‌ఫాస్ట్ లాగా. ఓకే.
సో రిమైనింగ్ డేస్ మీ చాయిస్ అమ్మా. వారంలో పెండింగ్ పెట్టుకొని ఏదైతే తినాలనుకున్న టిఫిన్ 2 డేస్ మీ ఇష్టం అమ్మా.
ఒక చీట్ మీల్ లాగా 2 రోజులు. ఓకే. పూరీలు, ఇడ్లీ, చపాతీ, దోస అన్నీ.
మనసులో లిస్టు రాసి పెట్టుకోండి, ఆ 2 డేస్లో ఏమన్నా తినండి, 5 డేస్ మాత్రం కంపల్సరీ ఫాలో కావాలి అమ్మా.
ఓకే. ఓకే.
ఇది మార్నింగ్.
హ్మ్.
సో బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం వచ్చేసమ్మా, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు కూడా ఎందుకంటే మనమంతా బియ్యం లేనిది మన ప్రాణాలు ఉండలేవు కదమ్మా.
హ్మ్. అవును.
సో ఆ విధంగా అన్నం తినకపోయేసరికి కూడా మనసు లాగుతుంటుంది, ఆ వెయిట్ తగ్గే పరిస్థితి.
నాకైతే 2 రోజులు, 3 రోజులు మానేస్తే బెంగగా ఉంటుంది. చాలా మందికి కూడా ఏదో కోల్పోయినట్టుగా అలా అనిపిస్తుంటది.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
రైస్ లేకపోతే. అంత అడిక్ట్ అయిపోయాం రైస్‌కి.
అవునవునమ్మా, చాలామంది అంతేమ్మా.
హ్మ్.
మేము ప్రాక్టీస్లో కూడా చూస్తుంటాం కదా, సార్ ఇది కాకుండా మీరు ఏదైనా చెప్పండి సార్, అన్నం మానంది మేము ఉండలేము సార్,
ఆ! అన్నం మాత్రం మమ్మల్ని మానేయమని చెప్పొద్దు.
మా వల్ల కాదు సార్ అని చెప్పి చెప్తున్నాం. మీరు ఎన్ని శిక్షలైనా పెట్టండి భరిస్తాం, కానీ ఇదైతే మా వల్ల కాదంటుంటారమ్మా.
ఆ!
వాళ్ళకి ఏంటంటమ్మా కొంచెం మాడిఫికేషన్ అమ్మా, దంపుడు బియ్యం కానీ ముడి బియ్యం కానీ తీసుకొని ముడి బియ్యం అంతే అమ్మా, సరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఆ సింగిల్ పాలిష్డ్ రైస్ తినొచ్చా? ఓకే. ఓకే.
సో ప్రిఫరబుల్లీ అది చాలా మంచిది అమ్మా.
హ్మ్. హ్మ్.
సో బియ్యంతో అన్నం చేసేసుకొని అప్పుడు కూడా ఈ కూరలు, తర్వాత ఈ పప్పు ఇవన్నీ చేసుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
చేసుకొని మజ్జిగ ఇవన్నీ చేసుకొని బాగా తృప్తికరంగా తీసుకోవచ్చు.
ఓకే.
అప్పుడు కూడా ఏంటంటే రైస్ తక్కువ ఉండాలమ్మా ప్రమాణము, కర్రీస్ ఎక్కువ ఉండాలి.
ఆ!
ఆ కర్రీసు, రైసు, కర్రీస్ చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ ఊరికే జస్ట్ టేస్ట్ కోసం వేసుకోవాల్సిందే కానీ అంతేమ్మా, తగ్గించాలమ్మా.
హ్మ్. కొంచెం తగ్గించుకోవాలి. రోజువారీ తినే దాని మీద తగ్గించాలి.
అది కూడా కొన్నాళ్ళకు అలవాటు.
ఓకే.
నిమ్మరసము తర్వాత ఈ పెప్పర్ వేస్తే ఉప్పు లేని దోషం కూడా పోతుందమ్మా.
ఓకే.
ఉదాహరణకు ముఖ్యంగా ఈ పప్పు ఇలాంటి కూరలు చేసేటప్పుడు, ఈ మునగాకు ఇలాంటివి చేసేటప్పుడు అయితే కొంచెం ఉప్పు లేని దోషం అసలు కూడా ఉండదమ్మా.
ఏంటి సార్ అది?
మునగ మునగ లే, ఉప్పు అమ్మా.
ఉప్పు నీళ్ళ దోషమా? ఆ! ఆ! ఆ!
ఇప్పుడు మనకు ఉప్పు లేనిది టేస్ట్ రాదు కదమ్మా.
అవును.
సో మునగాకు ఇలాంటి వాటితో వండినప్పుడు ఏమంటే మనం ఉప్పు కలపోయినా ఆ టేస్ట్ వస్తుందమ్మా.
హ్మ్.
మనం నిమ్మరసము తర్వాత మిరియాల పొడి వేస్తాం కాబట్టి.
హుహు. హ్మ్.
సో ఆ విధంగా రైస్ తగ్గించుకొని కూరలు ఎక్కువ కలుపుకొని తినేసేసి మధ్యాహ్నం పెరుగు కానీ మజ్జిగ కానీ తినేసేయచ్చు, అయిపోయింది.
తినవచ్చు. తినేయొచ్చు. హ్మ్. హ్మ్.
ఈవినింగ్ వచ్చేసామా.
హ్మ్.
సో వీలైనంత వరకు అర్లీగా డిన్నర్ తీసుకోవాలి.
తినడానికి ట్రై చేయాలి. ఓకే.
డిన్నర్ కూడా ఎలా ఉండాలమ్మా, ఈ డ్రై నట్స్ అమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పుచ్చకాయ గింజలు, తర్వాత గుమ్మడి, దోస విత్తనాలు, తర్వాత ఇలాంటివన్నీ చిన్న సన్ఫ్లవర్, పొద్దుతిరుగుడు విత్తనాలు, ఇవన్నీ ఒక హాఫ్ టీ స్పూన్ హాఫ్ tea spoon అలా తీసుకొని ఒక 7-8 గంటలు నానబెట్టేదమ్మా.
హ్మ్. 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 నానబెట్టేసుకోవాలా? లేకపోతే
మధ్యాహ్నం నానబెట్టినా లేదా 10, 11ంటికి
ఎర్లీ మార్నింగ్స్‌లో 10:00కి.
ఆ టైం నానబెట్టేసి ఈవినింగ్ అంతా బాగా నానిపోయింటాయమ్మా అవి.
ఆ!
అవిన్ను తర్వాత సీజనల్ ఫ్రూట్స్.
హ్మ్.
సీజనల్ ఫ్రూట్స్ కూడా మనకు ఏవి దొరుకుతాయి, ముఖ్యంగా మాత్రం యాపిల్, తర్వాత జామ వీలైతే జామ దొరికిన రోజు జామ తీసుకోవచ్చు, యాపిల్ దొరికిన రోజు యాపిల్ తీసుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా కమల, బత్తాయి ఇలాంటి పళ్ళమ్మా.
హ్మ్.
పళ్ళు తీసుకొని తర్వాత ఒక్కటి ఒకటి మల్టీగ్రెయిన్ రోటీ, పుల్కా.
ఓకే. హ్మ్. హ్మ్.
సో మల్టీ మిల్లెట్ కానీ మల్టీగ్రెయిన్ కానీ ఆ పుల్కా తయారు చేసుకొని అందులో కూడా దాదాపు ఒక పావు కిలో అరకిలో ఆ వెజిటబుల్ కూరమ్మ, లీఫీ వెజిటబుల్ కానీ నాన్ లీఫీ వెజిటబుల్ కానీ కూర రెండు కలిపి కానీ అమ్మా.
హ్మ్. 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 ఓకే.
సో ఆకుకూరలతో చేసింది కానీ కూరగాయలతో చేసింది కానీ రెండు కలిపి కానీ ఇంచుమించు దాదాపు పావు కిలో నుంచి అరకిలో కూర చేసుకోవాలమ్మా.
హ్మ్.
అక్కడ కూడా బాగా గుర్తుపెట్టాల్సింది.
హ్మ్. హ్మ్.
సో సర్వసాధారణంగా మనం ఏం చేస్తామంటమ్మా, ఈ చపాతీలు రోటీలు అవి తీసుకున్నప్పుడు కూర తక్కువ తీసుకుంటుంటాము, అన్నం కూడా అంతేమ్మా.
హ్మ్.
సో అన్నం ఎక్కువ తీసుకుంటాం, కూర తక్కువ చేసుకుంటాం.
హ్మ్.
ఇక్కడ రివర్స్ చేసుకోవాలమ్మా.
హ్మ్.
సో ఈ కూరను చపాతీ నంచుకున్నట్లు చపాతీని కూరలాగా భావించేసేసి కూర తీసుకొని చపాతీ నంచుకొని తిన్నట్లు తినాలమ్మా.
ఓకే.
సో అలా తినేసేసి ఏదైనా సలాడ్స్ అవి తీసుకున్నా సరిపోతుందమ్మా.
హ్మ్.
సో ఈ విధంగా ఈవినింగ్ డిన్నర్ పూర్తి చేసేయాలి.
హ్మ్.
ఈ పద్ధతిలో రోజు 3 సార్లు ఆహారం తీసుకుంటూ ఏమో క్షేమదాయకమైనటువంటి సింపుల్ రెమెడీ చెప్తానమ్మా.
హ్మ్.
చాలా సింపుల్, చాలా చీపు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
ఓకే.
ఎలాగంటే ఈ 3 పూట్ల ఆహారం తీసుకుంటే ముందమ్మా ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాల ముందు ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక 5 ml నిమ్మకాయ రసం, నిమ్మకాయలు మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉండేటివి కదమ్మా, ఎక్కడికైనా మనం తీసుకుపోవచ్చమ్మా, ఎక్కడికైనా వెళ్ళినా.
హ్మ్. అవును. ఉంటాయి.
సో నిమ్మకాయ రసం ఒక స్పూను.
హ్మ్.
అదేవిధంగా యాపిల్ సైడర్ వినేగర్ అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య వరల్డ్ వైడ్గా చాలా దాని క్రేజ్ వచ్చింది, వెయిట్ లాస్ అయ్యేదానికి చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి.
అవును. ఆ!
యాపిల్ సైడర్ వినేగర్ అదొక 5 ml, తేనె 5 ml.
హ్మ్. హ్మ్.
Morning, afternoon, night before food 10 minutes 15 minutes ముందు తీసుకోవాలి
3 పూట్ల తీసుకోవాలా?
అమ్మ.
హ్మ్.
ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమైందంటే బ్రహ్మాండమైనటువంటి మార్పు వస్తుందమ్మా.
హ్మ్.
మీరు ఏ ప్రశ్న అయితే నన్ను వేశారో, అంటే ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ తగ్గేదానికి మార్గాలు ఏ విధంగా అయితే అడిగారో అదే పద్ధతిలో నేను చెప్పినటువంటి పద్ధతిలో ఫాలో కావడం వల్ల without exercise gradual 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 weight loss వచ్చేస్తారమ్మా.
హ్మ్. Okay.
ఆరోగ్యకరమైనటువంటి వెయిట్ లాస్ అది కూడా, అది అనారోగ్యకరమైనటువంటి వెయిట్ లాస్ కాదనమాట అది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, చక్కగా 3 పూట్ల కడుపు నిండా తినేయొచ్చు. ఈ డైట్ మాత్రమే, నో ఎక్సర్‌సైజ్. 80:20 అంటే మనం తినేదే ఆల్మోస్ట్ ఎక్కువగా ఉంటుంది. మన వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ గూడా కాబట్టి చక్కగా అట్‌లీస్ట్ ఒక 5 రోజులు ప్లాన్ చేసుకోండి ఇలాగ. అట్‌లీస్ట్ ఒక 4 డేస్ అన్నా ప్లాన్ చేసుకొని మిగతా రోజుల్లో మీకు ఏ క్రేవింగ్స్ వస్తే అవి తినేసి ఒక 2, 3 నెలలు ట్రై చేస్తే మేబీ ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఒక 1 మంత్ 10 డేస్ చేసి నాకు రిజల్ట్ రాలేదు అనుకోకుండా ఒక 2-3 మంత్స్, అట్‌లీస్ట్ 6 మంత్స్ మినిమమ్గా చేస్తే మీకు తప్పకుండా రిజల్ట్ అయితే వస్తుంది. అన్నీ న్యాచురల్ థింగ్స్ తింటున్నాము, క్వాంటిటీ అన్నం తగ్గించి కర్రీ ఎక్కువ తింటున్నాం కాబట్టి తప్పకుండా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది, ఆల్రెడీ ట్రై చేశారా, దానివల్ల ఏమైనా రిజల్ట్స్ వచ్చాయా, మీకు కూడా కామెంట్ చేయండి. మేము కూడా మీకోసం హెల్త్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ చేస్తూనే ఉంటాము. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.